हमारे माँ ने थोड़ी ये पैदा किया था कि भाई रंडी खाना में जाओ और धंधा करो बोल के। थोबड़ा बैंड कर दूंगा, एसिड फेंक दूंगा, ब्लेड मार दूंगा, दादागिरी से बातें।
तो पुलिस के पास कंप्लेंट करने गया, मेरे को ही अंदर डाल दिया।
Whenever I had a doubt and I used to go to school to ask, they used to tell me, तू पढ़ लिख के क्या करेगी, तू रंडी की बेटी है, तू रंडी बनेगी।
ఇప్పుడు పది రూపాయలు ఇచ్చే కస్టమర్ కనీసం నా దొరికిన ఆ ఛాయా బ్రెడ్తో నా కడుపు నింపుకుంటాను. కోవిడ్ పాండమిక్ టైంలో ఈ ప్రపంచం అంతా ఎక్కడికక్కడ స్ట్రక్ అయిపోయింది. kamathipura వీధులు కూడా చాలా నిర్మానుష్యంగా ఖాళీగా ఉండేవి. కానీ అక్కడ వేశ్యలు మాత్రం పది రూపాయల కోసం వాళ్ళ శరీరాన్ని అమ్ముకోవడానికి సిద్ధపడి ఉన్నారు. మన దేశంలో ఆర్థిక రాజధాని అనగానే చాలా మంది గుర్తొచ్చే పేరు ముంబై. ముంబైలో సౌత్ ముంబై అంటే చాలా ఫేమస్. ఎందుకంటే పెద్ద పెద్ద సినిమా హీరోలు, హీరోయిన్లు, బడా బడా వ్యాపారవేత్తలు ఉండే చోటు. ఇంకా అక్కడి రోడ్లపైన మన దేశంలోనే ఖరీదైన కార్లు తిరుగుతూ ఉంటాయి. సౌత్ ముంబై గ్రాండ్ రోడ్డు దగ్గరలో ఉండే ఏరియానే kamathipura. ముంబైలోనే అతిపెద్దది, సౌత్ ఏషియాలోనే అతిపెద్ద రెడ్ లైట్ ఏరియా. kamathipuraలో కేవలం వంద రూపాయల నుంచి మూడు వందల రూపాయలకు తమ శరీరాన్ని అమ్ముకోవడానికి రెడీగా ఉండే అమ్మాయిలు. kamathipuraకు వచ్చే ప్రతి అమ్మాయి తనకు తెలిసిన వాళ్ళ చేతిలోనే లేదా వాళ్ళ బంధువుల చేతిలోనే మోసపోయి ఇక్కడికి వస్తూ ఉంటారు. ఆమెను ఎంతకో కొంతకు ఇక్కడ అమ్మేస్తూ ఉంటారు. తర్వాత ఆమె ఏడుస్తుంది, గొడవ పడుతుంది, చివరికి ఆమెను ఆమె అమ్ముకోవడానికి సిద్ధపడుతుంది. ఇక్కడ ప్రతి వ్యభిచార గృహంలో ఒక ఉంపుడు గత్తె ఉంటుంది. తనే అక్కడికి వచ్చిన అమ్మాయిలను పూర్తిగా బ్రోతల్స్ గా మార్చేస్తూ ఉంటుంది. ఒక అమెరికా లేడీ జర్నలిస్ట్ ఈ కమాటిపూర్ ఏరియాలో స్ట్రింగ్ ఆపరేషన్ చేసినప్పుడు ఒక అమ్మాయి చెప్పింది దాని ప్రకారం ఒకవేళ వాళ్ళు చెప్పింది కనుక చేయకపోతే రోజులు, వారాలు, నెలలు వాళ్ళకు తిండి నీరు ఉండదు. ఇంకా రాళ్లతో కొట్టి చైన్లతో కట్టేస్తూ ఉంటారు. కేవలం అరుపులు మాత్రమే వినబడే చిన్న చిన్న రూముల్లో, చిన్న చిన్న బోన్లలో ఉంచి అలా నెలల పాటు, సంవత్సరాల పాటు ఉంచుతూనే ఉంటారు.
वो अगर धंधा पे खड़ा नहीं रहेगा तो खाने को भी नहीं देगा।
కానీ పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో అసలు ముంబైలోనే ఉండేనే కాదు, అసలు kamathipura ఏరియానే అసలే ఉండేది కాదు ముంబైలో. చైనా, జపాన్, అరబ్ దేశాల నుంచి వచ్చిన టూరిస్టులు బ్రిటన్స్ ఇచ్చిన ల్యాండ్ లో ఉంటూ వారి సొంతీలు కట్టుకుంటూ ఉండేవారు. ఇప్పటికీ kamathipura ఏరియాలో ఉన్న శుక్లాజీ అనే గల్లీలో చైనీస్ ఫ్యామిలీస్ ఉంటాయి. ఇక్కడ చైనా న్యూ ఇయర్ ను సెలబ్రేట్ చేస్తుంటారు. ఇంకా చైనీస్ మొక్కే దేవుళ్ళని ఇక్కడ మొక్కుతూ ఉంటారు. కొంచెం మనకు వెనక్కు వెళ్తే పదిహేను వందల ముప్పై నాలుగులో ఈ ముంబై చిన్న చిన్నగా ఏడు ద్వీపాలుగా విడిపోయి ఉండేది. ఫిఫ్టీన్ థర్టీ ఫోర్ లో పోర్చుగీస్ వారు తమ వ్యాపారాన్ని డెవలప్ చేసుకోవడానికి ఈ ఏరియాకు వస్తూ ఉండేవారు. ఈ ఏడు ఐలాండ్లను కలిపి బాంబీగా పిలుస్తూ ఉండేవారు. పోర్చుగీస్ భాషలో దీనికి అర్థం the good bay. Sixteen sixty one లో Prince Catherine, King Charles marriage చేసుకున్నారు. అదే టైంలో బ్రిటిష్ వారు తమ వ్యాపారాలకు ఈ ఏడు ఐలాండ్లు బాగా వాడుకునేవారు. ఎయిటీన్ ఫార్టీ ఫైవ్ లో చిన్న చిన్న ద్వీపాలుగా ఉన్న ఈ ఏడు ద్వీపాలను కలిపి ముంబైగా పిలుస్తూ ఉండేవారు. అదే టైంలో ముంబైలో పెద్ద పెద్ద హోటల్స్, భవనాలు కట్టడానికి పెద్ద సంఖ్యలో కూలీలు అవసరం పడింది. లక్షల సంఖ్యలో కూలీలు అవసరం పడింది. లక్షల సంఖ్యలో తెలంగాణ నుంచి ముంబైకి వలస వెళ్లారు కార్మికులు. ఇప్పుడు మనం చూస్తున్న సిఎస్ఆర్, ఇండియా గేట్, అలాగే ముంబై రైల్వే స్టేషన్ ఆ టైంలోనే కట్టింది.
మొదట్లో వీళ్ళున్న ఏరియాని లాల్ బజార్ అనే ఏరియాగా పిలుస్తూ ఉండేవారు. కార్మికులు ఈ ఏరియాలో ఎక్కువగా ఉండడం వల్ల కార్మికులను కమాటీలుగా పిలుస్తూ ఉండేవారు. రాను రాను ఈ ఏరియాకు కమాటిపురాగా పేరు వచ్చింది. ఎయిటీన్ సెవెంటీ త్రీలో అతి ఎక్కువ మంది బిజినెస్ మ్యాన్లు ముంబైకి వస్తూ ఉండేరు. అదే టైంలో పోర్ట్ సిటీ కూడా బాగా డెవలప్ అయింది ముంబై. సాధారణంగా ఎక్కడైతే బిజినెస్ జరుగుతూ ఉంటుందో, ఎక్కడికైతే టూరిస్టులు ఎక్కువగా వెళ్తూ ఉంటారో ఆ ఏరియాలో రెడ్ లైట్ ఏరియాస్ ఉండడం కామన్. బ్యాంకాక్, ఆమ్స్టర్డామ్, మెనిల్లా. కానీ kamathipura మాత్రం దీనికి కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది. స్వయంగా ఇది రెడ్ లైట్ ఏరియాగా మారలేదు. అందరూ కలిసి, బ్రిటిషర్స్ అందరూ కలిసి ఈ ఏరియాను బలవంతంగా రెడ్ లైట్ ఏరియాగా మార్చారు. మిడ్ ఎయిటీ ఎయిటీలో ముంబైలో పోర్టు ఉండేది కాబట్టి పోర్చుగీస్ బేస్ క్యాంపును, ఆర్మీ బేస్ క్యాంపును ఈ ముంబైలో ఏర్పాటు చేసింది. క్యాంపులో ఉండే సోల్జర్స్ కోసం, వారి ఎంటర్టైన్మెంట్ కోసం ఈ kamathipura ఏరియాలో బ్రోతల్ హౌస్ కు పర్మిషన్ ఇచ్చింది అప్పటి గవర్నమెంట్. మీరు చెప్తే ఆశ్చర్యపోతారు, అసలు మీరు నమ్మరు, ముంబైలో ఉన్న బ్రోతల్ ఏరియాస్ కు కావాలని శాలరీ ఇచ్చి పెట్టుకునేవారు బ్రిటిష్ వారు. kamathipura ఏరియాలోని శుక్లాజీ గల్లీలో వైట్ స్కిన్ ఉన్న యూరోపియన్ అమ్మాయిలను బ్రోతల్స్ గా అపాయింట్మెంట్ చేసుకుంది గవర్నమెంట్. అప్పట్లో ఈ ఏరియాకు సఫేద్ గల్లీగా పేరు ఉండేది. ఆ తర్వాత దేశ విదేశాల నుండి ముంబై ఏరియాకు బిజినెస్ చేయడానికి వర్తకులు, వ్యాపారులు వస్తూ ఉండేవారు. రాను రాను Kamathipura sex tourism capital of world గా పేరుగా మారింది. అదే టైంలో ఇక్కడున్న బ్రిటిష్ సోల్జర్స్ కు సెవెంటీ పర్సెంట్ ఎస్టీడీ అనే డిసీజ్ వచ్చింది. ఆ టైంలోనే గవర్నమెంట్ ఈ కమాటిపూర్ ఏరియాని మూసేయకుండా ఎయిటీన్ సిక్స్టీ ఫోర్ లో బ్రోతల్ హౌస్ ని లీగల్ గా చేసింది. ఎవరైతే సెక్స్ వర్కర్ గా ఉంటారో వారందరూ ఖచ్చితంగా రిజిస్టర్ చేసుకోవాలనే రూల్ గవర్నమెంట్ పాస్ చేసింది. ఈ బిజినెస్ చేసుకోవడానికి గవర్నమెంటే స్వయంగా లైసెన్స్ పాస్ చేసింది. అప్పటి నుంచి పేపర్ పై లీగల్ గా మారింది రెడ్ లైట్ ఏరియా. అప్పట్లో బ్రిటిష్ గవర్నమెంట్ ప్రతి వెయ్యి మందికి ఒక రెజిమెంట్, ఒక బెటాలియన్ పేరుతో ఉండేది. వాళ్ళందరికీ సర్వీస్ చేయడానికి పన్నెండు నుంచి పదిహేను మంది అమ్మాయిలు ఉండేవారు. ప్రతిరోజు రెజిమెంట్ లోని వన్ బై థర్డ్ సోల్జర్స్ ఈ హౌస్ ను విజిట్ చేస్తూ ఉండేవారు. ఇలా ఒక్కో అమ్మాయి పది నుంచి పదిహేను మంది సోల్జర్స్ కు సర్వీస్ చేస్తూ ఉండేది. మరీ బ్రూతల్ గా ఉండేదా ఆ టైంలో. ఆ గ్రూప్ అమ్మాయిలు ఎప్పుడైతే ఆ రెజిమెంట్ అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయినా వేరే ఇతర ప్రాంతాలకు వెళ్ళినా వారితో పాటు ఆ అమ్మాయిలను కారులో లేదా ట్రైన్ లో తీసుకెళ్తూ ఉండేవారు. ఆ బేస్ క్యాంప్ లో ఉండే టెంట్లలో వాళ్ళని ఉంచుతూ ఉండేవారు. అదే టైంలో కొంతమంది అమ్మాయిలను చూసుకోవడానికి మహాల్దానిని అపాయింట్ చేసింది గవర్నమెంట్. అంటే బ్రోతల్ హౌస్ సూపరింటెండెంట్ అన్నమాట. ఈ బ్రోతల్ హౌస్ సూపరింటెండెంట్ ఏం చేస్తుందంటే ప్రతి ఊరూరా తిరిగి అమ్మాయిలను శాలరీతో పాటు హైర్ చేసుకుంటూ ఉండేది. అదే టైంలో ఈ అమ్మాయిలను ఫోర్ టైప్స్ గా డివైడ్ చేస్తూ ఉండేవారు గవర్నమెంట్. ఫస్ట్ ప్లేస్ లో యూరోపియన్ అమ్మాయిలు ఉంటే ఫోర్త్ ప్లేస్ లో ఇండియన్ అమ్మాయిలు ఉండేవారు. అప్పటి నుంచి kamathipura అంటేనే ముంబైలోను సౌత్ ఏషియాలోను అతిపెద్ద రెడ్ లైట్ ఏరియాగా మిగిలిపోయింది. కమాటిపురలో ఉన్న ప్రతి అమ్మాయి పది నుంచి పదిహేను మంది క్లయింట్స్ కు సర్వీస్ చేస్తూ ఉంటారు. ఆన్ అండ్ యావరేజ్ గా వన్ ఫిఫ్టీ నుంచి త్రీ హండ్రెడ్ రూపీస్ చార్జ్ చేస్తూ ఉంటారు వాళ్ళు. ఇందులో వచ్చిన అమౌంట్ పూర్తిగా అమ్మాయిలకు వెళ్ళదు. ఇందులో ఫిఫ్టీ పర్సెంట్ ఎవరైతే బ్రోతల్ హౌస్ ఓనర్ ఉంటారో వారికి ఇవ్వాల్సి ఉంటుంది. ఇంకా fifty rupees bed charge, thirty rupees to fifty rupees makeup వేసిన వారికి ఇవ్వాల్సి ఉంటుంది. సీతారాబాయ్ అనే బ్రోతల్ హౌస్ ఓనర్ చెప్పిన దాని ప్రకారం తన కింద డెబ్బై మంది అమ్మాయిలు ఉంటారు. ఫార్టీ ఫైవ్ థౌసండ్ నుంచి సిక్స్టీ థౌసండ్ ప్రతి నెల వారికి ఇస్తూ ఉంటాను నేను. అందులో సగం పోలీసులు రైడ్ చేస్తున్నప్పుడు ఇస్తూ ఉంటాను. ఇండియాలో ఉన్న ఈ కమాటిపూర్ ఏరియాలో శరీరాన్ని పబ్లిక్ గా అమ్ముకుంటూ ఉంటారు. సరిగ్గా చెప్పాలంటే Flesh trade. ఇతర దేశాల నుంచి అంటే బంగ్లాదేశ్, నేపాల్, చైనా వంటి దేశాల నుండి అమ్మాయిలు తీసుకువచ్చి ఈ ఏరియాలో అమ్ముతూ ఉంటారు. ముంబైలోని kamathipura ఏరియా, ఢిల్లీలోని gb road, కలకత్తాలోని sonaganz. పేరు ఏదైనా చేసే పని ఒక్కటే. ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో హ్యూమన్ ఎక్స్ప్లాయిటేషన్, హ్యూమన్ ట్రాఫికింగ్, జాబ్లతో మోసపోయి వేలాది మంది ఈ ఏరియాకు వస్తూ ఉంటారు. ఈ ఏరియాలో ఇరుక్కుపోతూ ఉంటారు. ఎలా బయటికి రావాలో, ఎలా బయటికి వెళ్ళాలో వారికి అసలు తెలియదు. ఇది kamathipura ఏరియా వెనుకున్న కథ, చరిత్ర. మన భారతదేశం ఎంత డెవలప్ అయినా ఇలాంటి ఏరియాలను గవర్నమెంట్ ఎందుకు తీసేయలేకపోతుందో నాకైతే అర్థం కావట్లేదు. ఇంకా ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో ఆడవాళ్ళు ఆట బొమ్మలుగానే మిగిలిపోతున్నారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో రాయండి. మరి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందు వస్తాను. This is VamshiKrishna signing off.